గోపాల్పేట్ మండలంలో దారుణం చోటు చేసుకున్నది. చిన్న మల్లయ్య, శివమ్మ దంపతులు గోపాల్పేట్ మండలం ఏదుట్ల గ్రామంలో నివాసం ఉంటున్నారు. చిన్న మల్లయ్య తన భార్య శివమ్మ వేరొకరితో అక్రమ సంబంధం ఉన్నదని తరచూ అనుమానించి గొడవపడేవారు. వేధింపులతో విసిగిపోయిన శివమ్మ తన భర్తను శుక్రవారం రాత్రి పారతో తలపై కొట్టగా అతను అక్కడికక్కడే మృతి చెందాడు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నిన్న గోపాల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోన ఏదుల నుంచి శానాపల్లి వెంకటయ్య, తండ్రి పేరు వెంకటయ్య అని పోలీస్ స్టేషన్కి వచ్చి మర్డర్ చేయబడ్డాడని చెప్పేసి కంప్లైంట్ చేయడంతో ఇమ్మీడియట్గా హత్యా కేసు నమోదు చేసి గోపాల్పేట ఎస్ఐ గారు ఇమ్మీడియట్గా నాకు ఇన్ఫార్మ్ చేస్తే దాని కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్లోకి వెళ్తే ఈ శానాపల్లి మల్లయ్యకు మరియు భార్య శివమ్మకు అందాజ 15 సంవత్సరాల కింద పెళ్ళయింది. వీళ్ళు గొర్రెలు కాసుకుంటున్నారు. అయితే వీళ్ళు గొర్రెలు కట్టేసిన దగ్గర వాళ్ళ బ్రదర్ ఉంటాడు, శివమ్మ వాళ్ళ బ్రదర్ ఇంటి దగ్గర గొర్రెలు కట్టేస్తారు. అయితే మొన్న రాత్రి 10 గంటలప్పుడు అక్కడ ఈమె ఆ గొర్రెల దగ్గర ఇద్దరు భార్య భర్తలు ఉన్నప్పుడు అతను ఊకే తాగి పార, డంగు పార తీసుకొని అతను తాగిన నిషాలో ఉన్నప్పుడే ఆ పార తీసుకొని అతను కంద పైన ప్లస్ ముఖం పైన కొట్టడంతో అతను కొద్దిసేపటి చనిపోవడం జరిగింది. చనిపోతే అది ఎవరు తెలియకుండా పార తీసి ఆ పక్కనే ఉన్న ప్లేస్ లో ఒక గంప కింద దాపెట్టేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా కింద పడి చనిపోయిండు, మెట్ట వెనకాల జారిపోయిండు అని చెప్పేసి వాళ్ళ కొడుకు ద్వారా ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళందరూ ఫస్ట్ వచ్చి అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళు అందరూ వచ్చి నైట్ ఇట్లా పడి చనిపోయిండు అని చెప్పేసి అనుకున్నారు. మార్నింగ్ లేచి మళ్ళీ ఆ ప్లేస్